హల్లెలూయా, దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు మొదటి సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయము ఇరవయో వాక్యము. కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడెనని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలందరూ తెలుసుకొనిరి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనము ప్రవక్తల గురించి ధ్యానించుకుంటూ ఈ రోజున సమూయేలు అనే ప్రవక్త గురించి మనం ధ్యానించుకుంటా ఉన్నాం. సమూయేలు అనే మాటకు అర్థం ఏంటంటే యెహోవా వినెను. అసలు ఈ సమూయేలు ఎలా వచ్చాడు, అతని జననము, అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మనం చూసుకున్నట్లయితే అతని సమూయేలు యొక్క నాన్న పేరు ఎల్కానా, మరి అమ్మ పేరు హన్నా. ఎల్కానాకు ఇద్దరు భార్యలు ఉండటము, మరి పెద్ద భార్యగా హన్నా, రెండో భార్యగా పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు ఉన్నారు, హన్నాకు పిల్లలు లేకపోవటంతో మరి ఈ యొక్క పెనిన్నా మాటలతో హన్నాను చాలా వేధించటం అనేది జరుగుతుంది. అప్పుడు భర్తగా తను ఎంతో ఆదరిస్తాడు, కానీ తను ఆదరించబడినప్పటికీ కొరత, పిల్లలు లేరు అనే, సంతానం లేదు అనే ఆ కొరతతో ఎంతో బాధపడేది. ఆ విధంగా హన్నా ఆ యొక్క షిలోహు మందిరం దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఏడుస్తూ ఏడ్చి ప్రార్థన చేయటం జరుగుతుంది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి యాజకుడుగా పనిచేస్తున్నటువంటి ఏలి గారు విని ఆమెతో మాట్లాడతారు. దేవుడు నీకు అనుగ్రహిస్తాడని ఏలి చెప్పటము. ఆ తర్వాత హన్నా అక్కడి నుండి వచ్చి దుఃఖముఖంగా ఉండటం మానివేసి దేవుని స్తుతిస్తూ ఉండటము, దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకోవటం జరుగుతుంది. ఆమె షిలోహు మందిరంలో ప్రార్థన చేసుకున్నప్పుడు తను ఒక మాట దేవునికి ఇస్తుంది అన్నమాట. ఏం మాట ఇస్తుందంటే, నాకు మగపిల్లవాడు పుడితే తల తల మీద క్షౌరపు కత్తి పెట్టకుండా ఎంతవరకు అతడు బతుకుతాడో అంతవరకు, అన్ని సంవత్సరముల వరకు నీకు అప్పగిస్తాను ప్రభా అని మొక్కుబడి చేసుకుంటుంది. ఇంకా అలాగా ఆ మొక్కుబడి చేసుకొని షిలోహు మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకొని, కన్నీటి ప్రార్థన చేసుకొని, అప్పుడు ఏలీ ద్వారా వాగ్దానం తీసుకొని, అంటే అదే ఆయన చెప్పటము, దేవుడు నీ మనవి ఆలకించినాడు, నువ్వు నువ్వు ఏదైతే కోరుకున్నావో అది దేవుడు దయచేస్తాడని ఆయన ద్వారా ఏలీ ద్వారా పలకబడ్డము. ఆ తర్వాత తను రావటము, ఎంతో సంతోషంగా దేవుడు మరి ఉండటము, దుఃఖముఖంగా ఉండటము మానివేసిన హన్నాను దేవుడు దర్శించి గర్భంను తెరుస్తాడు. ఎప్పుడైతే గర్భం తెరవబడుతుందో ఆ తర్వాత నవమాసాలు ఆమె మోసి, ఆ తర్వాత గర్భం నుండి బాలుడు బయటికి రావటం, మగ సంతానం బయటికి రావటం, సమూయేలు అని ప్రార్థన ప్రార్థన విన్నాడు గనుక ఆ పేరు వినెను అనే అర్థం వచ్చేట్టుగా సమూయేలు అని పేరు పెట్టుకోవటం. ఆ తర్వాత పాలు విడిచిన తర్వాత హన్నా సమూయేలుని తీసుకొచ్చి యెహోవా మందిరంలో వదిలేస్తుంది. ఇలాగా సమూయేలు యొక్క జననము, తల్లిదండ్రి ఆ విధంగా ఆయన మాట ఆయనకు మాట ఇచ్చి, దేవునికి మాట ఇచ్చి హన్నా తీసుకొచ్చి మందిరంలో వదిలిపెట్టడము. ఆ తర్వాత ఏలీ దగ్గర సమూయేలు బాలుడుగా ఉండి పరిచర్య చేస్తూ ఉన్నాడు. ప్రధాన ప్రధాన యాజకుడైనటువంటి ఏలీ దగ్గర మరి పరిచర్య చేస్తూ ఉన్నాడు. ప్రత్యక్ష గుడారంలో పరిచర్య చేస్తూ ఉన్నాడు. అయితే ఏలీ ఏలీ పిల్లలు కూడా ఉన్నారండి. ఏలి ఏలికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ ఇద్దరు కుమారులు కూడా మరి ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళు దేవుణ్ణి ఎరగని వారుగా ఉన్నారు. ఏలి కుమారులు దేవుణ్ణి ఎరగని వారుగా బ్రతుకుతూ ఉన్నారు. ఏలి కుమారులు మరి దేవునికి ఇష్టంగా లేరు, దేవుని మాటకి దేవుని మాట ప్రకారం లేరు, దేవుణ్ణి బాధ పెట్టే విధంగా ఉన్నారు, బాధ పెడతా ఉన్నారు. ఆయన ఆజ్ఞలు పాటించడం లేదు. అంతేకాదు, ఆ మందిరానికి వచ్చే ఆడవాళ్ళతో మరి శయనిస్తూ భయంకరమైన చెడ్డ కార్యాలు చేస్తూ ఉన్నారు ఈ యొక్క ఏలీ కుమారులు ఓఫ్ని ఫినేహాసులు. ఈ ఓఫ్ని ఫినేహాసులు ఆ మాట విన్ వాళ్ళ ప్రవర్తనను, వారి యొక్క ప్రవర్తన ఏలి చెవునబడినప్పుడు ఏలి వాళ్ళను గద్దిస్తాడు, కానీ వాళ్ళు వినరు అనమాట. విన వినరు. ఎందుకంటే ఇంకా వాళ్ళని కూడా దేవుడు కూడా చంపాలనుకుంటాడు. అంటే దేవుడు చాలా బాధపడినాడు. నా మందిరము, నా నా ఇంట్లో ఎటువంటి అక్రమంగా దుష్ట కార్యాలు చెడ్డ కార్యాలు చేస్తూ ఎంతగా యాజకుడుగా, యాజకుల పిల్లలుగా ఇంత ఇదిగా ఉన్నారు వీళ్ళిద్దరు అనేసి చాలా బాధపడినాడు. వాళ్ళు కానుక అంటే అదే మాంసం ఉడికేటప్పుడే తీసుకొచ్చుకోవటం అసహ్యం వేసిందంట బలులు ఇవ్వటానికి ఇచ్చే వాళ్ళకు కూడా. అంటే ఎటువంటి భయంకరమైన ప్రవర్తన కలిగి ఉండిన్నారో చూడండి ఓఫ్ని ఫినెహాసులు. మరి దేవుడు హన్నాకు ప్రేరేపించటం, సమూయేలుని దేవుడు హన్నాకి ఇవ్వటం, సమూయేలు కూడా మాట ఇచ్చినది నెరవేర్చుకోవడానికి ఎంతగా తన హృదయాన్ని కఠినం చేసుకుంది. లేక లేక సంతానం పుడితే ముద్దు ముద్దు మాటలు పిల్లలు ఎంత చక్కగా మాట్లాడితే అటువంటి చిన్న వయసులో అటువంటి పాలు విడిచిన సమయంలో తెచ్చి వదిలేసింది అంటే తను ప్రభు కొరకు మాట ఇచ్చిన తర్వాత తను తన ప్రేమను చంపేసుకుంది.
అది కాక ఏలీకి అక్కడ భార్య ఉంది లేదు అని ఏం రాయబడలేదు. అక్కడ కుటుంబంలో చూసుకోవడానికి కూడా ఆడ మనిషి కూడా లేదు. అయినప్పటికీ కూడా బతకని సావని నేను దేవునికి ఇస్తా అనుకున్నాను, ఇచ్చేసినాను అనేటువంటి విధంగా నిర్ణయించుకున్న మాట తీసుకున్న ప్రకారంగా వదిలేసి వచ్చేసింది హన్నా. అక్కడ ఏలి కుమారులు ఉన్నప్పటికీ భయంకరమైన ప్రవర్తనతో దేవుణ్ణి విసిగించిన వారై, దేవుని కోపం తెచ్చిన వారై, దేవుని ఆజ్ఞలు అతిక్రమించిన వారుగా ఉన్నారు. ఇంకా అప్పుడు సమూయేలు అక్కడ పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఏలీ దగ్గర పరిచర్య చేస్తూ ఏలీకి ఎంతో సహాయకరంగా ఉంటూ వచ్చాడు. ఒక రోజున సమూయేలును దేవుడు పిలవటం జరుగుతుంది అనమాట. సమూయేలు సమూయేలు అని పిలిస్తే అది మనకు మొదటి సమూయేలు గ్రంథం మూడో అధ్యాయం పదకొండో వచనం నుండి పంతొమ్మిది వచనాల వరకు మనం ధ్యానించుకుంటే అక్కడ ఉంటుంది అనమాట. సమూయేలు సమూయేలు అంటే సమూయేలు అనుకుంటాడు, ఏమైనా మరి ఏలిగారే పిలుస్తున్నారేమో అని వెంటనే వెళ్ళి నీ దాసుడు ఆలకించినాడు అని చెప్తాడనమాట. అప్పుడు సమూయేలు ఆ ఏలీతో చెప్తే ఏలి అంటాడు, నేను పిలవలేదు నాన్న, నువ్వు వెళ్ళి పడుకో అంటాడు. మళ్ళీ సమూయేలు సమూయేలు అని వినపడినప్పుడు మళ్ళీ ఏలి దగ్గరకు వచ్చి నీవు నన్ను పిలిచితివా అని చెప్తాడనమాట. అంటే అప్పుడు ఏలి అంటాడు, లేదు లేదు నేను పిలవలేదు, పోయి పండుకో అంటాడు. మళ్ళీ పిలి మళ్ళీ సమూయేలు సమూయేలు అన్నప్పుడు మళ్ళీ వచ్చి అడుగుతాడు. అప్పుడు ఏలి నేను పిలవలేదు, అయితే ఈసారి మళ్ళీ నీ నీ పేరు పిలిస్తే ఏమని చెప్పాలంటే నీ దాసుడు ఆలకించున్నాడు, ఆజ్ఞ ఇమ్ము అనే మాట చెప్పు అని చెప్తాడు. అప్పుడు మరలా సమూయేలు సమూయేలు అనే మాట వినిపిస్తే, పేరు పిలిస్తే వెంటనే సమూయేలు ఏమంటాడంటే నీ దాసుడు ఆలకించున్నాడు, ఆజ్ఞ ఇమ్ము అని అంటాడు. అప్పుడు యెహోవా సమూయేలుతో మరి ఆయన చేయబోయే కార్యాల గురించి అంతా కూడా వివరిస్తాడనమాట. ఆ యొక్క ఏలి కుటుంబం గురించి, ముఖ్యంగా ఏలి ఇంటి వారి గురించి చెప్తాడనమాట. ఏలి ఇంటి వారికి వచ్చే శిక్షను చెప్తాడు. నిత్య శిక్షకు నేను వాళ్ళని విధిస్తాను, వాళ్ళు వాళ్ళు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకున్నారు, ఈ విధంగా చెప్తామన్నమాట. కాబట్టి ఇవన్నీ జరుగుతాయి అని చెప్పి చెప్తాడనమాట. దర్శనంలో అవన్నీ చెప్పిన తర్వాత సమూయేలు అవన్నీ వింటాడు. దేవుడు చేసే ప్రతి పనిని కూడా వింటాడన్నమాట. చెప్పినప్పుడు విన్ విన్న తర్వాత ఉదయకాలము లేస్తే నేను ఏలి పిలుస్తాడు సమూయేలును, నువ్వు రా అని అంటే వెళ్తాడు. సమూయేలు వెళ్తే చెప్పండి అంటే అప్పుడు ఏలి అడుగుతాడు, ఒక్కటి కూడా నువ్వు దాచకుండా దేవుడు నీతో ఏం చెప్పినాడో ఏం సెలవిచ్చినాడో ఆ సంగతులు అన్నీ నాకు చెప్పు అంటాడనమాట. అప్పుడు ఈ యొక్క సమూయేలు భయపడతాడనమాట. నిత్యమైన శిక్ష వస్తుందంటే ఇంతవరకు ఆయన దగ్గర పరిచర్య చేసినాడు, నా ఇంటికి నిత్యమైన శిక్ష వస్తుందనే బా మరి ఇది అవుతుందేమో, మరి చెడ్డగా అనుకుంటాడేమో అని భయపడతాడు సమూయేలు. భయపడితే ఏలి నువ్వు మా మా మరుగు చేయకుండా చెప్పాలి, మొత్తం నాకు చెప్పాలన్నప్పుడు అప్పుడు అంతా చెప్తాడనమాట.
నీ కుటుంబానికి దేవుడు కీడు చేయబోతున్నాడు, ఇలాగ నీ పిల్లలు ఇలా చేసినారు, ఇలాగ అలా అన్నీ చెప్పి దేవుడు చెప్పిన ప్రతి మాటను కూడా చెప్తాడనమాట. అలాగ తర్వాత ఇక సమూయేలుకు ఒక గొప్ప పేరు వస్తుంది, ప్రవక్త అనే పేరు వస్తుంది. దాను మొదలుకొని బెయేర్షెబా వరకు మరి ఆయన ప్రవక్తగా అందరూ గుర్తిస్తారు, స్థిరపరచబడుతుంది అనమాట. ఆ పేరు స్థిరపరచబడుతుంది. ఈ విధంగా షిలోహులో యెహోవా మళ్ళీ దర్శనమివ్వటము, వాక్కుతో సమూయేలుకు ప్రత్యక్షమై మాట్లాడటము, అలాగా సమూయేలుతో ఎప్పుడు కూడా దేవుడు మాట్లాడి ఇశ్రాయేలు గురించి వెల్లడి చేస్తూ రావటం జరుగుతుంది. ఆ విధంగా పిలుపు రావటం, దేవుని కొరకు దేవుని సేవలో దేవుని ప్రవక్తగా ఆయన నిలబడడం జరుగుతుంది. తర్వాత సమూయేలు చాలా నమ్మకస్తుడుగా దేవుని పనిలో ఉంటాడు, నమ్మకస్తుడుగా దేవుని పని చేస్తూ దేవుని దేవుని సేవలో ఉంటాడు, ఏలీకి సహకారంగా ఉంటాడు. ఆ తర్వాత సమూయేలుకి సమూయేలుకి సంతానం ఉంది. సమూయేలుకి కూడా ఇద్దరు కొడుకులు పుడతారనమాట. ఆ యొక్క ఇద్దరు కొడుకులు యోవేలు, అబియా అనేటువంటి ఇద్దరు కొడుకులు పుడతారు. అయితే సమూయేలంతా మంచి ప్రవర్తన వారికి కూడా లేకుండా, ఎందుకంటే వాళ్ళు కూడా లంచాలకు అలవాటు పడి న్యాయాన్ని తిప్పివేయటం అనేది వారు చేస్తున్నారని సమూయేలుకు తెలుస్తుంది. అయితే సమూయేలు మనుమడు ఉంటాడనమాట. ఆయన మరి హేమాను అని కహాతీయుల గుంపులో ఉంటాడు. మొదటి దినవృత్తాంతాలు ఆరు మూడులో ఆయన గాయకుడుగా మా చేర్చబడతాడు. ఆ విధంగా సమూయేలు సంతానములో మనుమడు మరి మళ్ళీ తిరిగి దేవుని సన్నిధిలో దేవుని పనిలో హేమాను అనేటువంటి వాడు పుట్టటము వాడబడ్డము జరుగుతుంది. ప్రియ దేవుని సంగమా, సమూయేలు మరి రాజులను అభిషేకించిన వాడుగా ఉన్నాడు. సౌలును అభిషేకించినాడు, దావీదును అభిషేకించినాడు. సమూయేలు ఉన్నది ఉన్నట్టుగా దేవుడు ఏదైతే సెలవిస్తాడో అది తెలియజేస్తూ వస్తాడంట. అది రాజు ఇంకొకడు ఇంకొకరు అని లేదు, వాళ్ళని గద్దించే విషయంలో, వాళ్ళని గైడ్ చేసే చేసే విషయంలో దేవుడు ఏది చెప్పినాడో అది చెప్పడంలో మరి సమూయేలు ఖచ్చితమైనటువంటి మాటను ఖచ్చితమైనటువంటి రీతిలో చెప్పేవాడు. సమూయేలు ప్రార్థనా పరుడు, సమూయేలు దేవునితో గడిపేవాడు. సమూయేలు మరి చాలా కష్టాలుగా కష్టాలలో నుండి వచ్చి దేవుణ్ణి హత్తుకున్నవాడు. మరి సమూయేలు మరి యాజకుడికి లోబడినవాడు. దేవుని బిడ్డలారా, సమూయేలు అంత ఉన్నతమైన స్థితి అంటే దేవుడు ప్రవక్తగా వాడుకునే స్థితికి వచ్చినాడు అంటే మొదటగా ఆయనలో ఉన్న లోబడే మనస్సు. చూడండి, చిన్న పిల్లలను మందిరానికి తీసుకురావడానికి తల్లిదండ్రులకి తలపాన త్రో తోకకొస్తుంది. అదే చిన్న పిల్లవాడు సమూయేలును వాళ్ళ అమ్మ తీసుకొచ్చి ఇక్కడే నువ్వు ఉండాలి అని చెప్పి వదిలేసి వెళ్ళిపోతే గుక్క పట్టకుండా ఏడిస్తే ఆ ఏలి కూడా మళ్ళీ కబురు పంపి తీసుకోబొమ్మ మీ పిల్లోడు ఏడుస్తూ ఉన్నాడని చెప్పే పరిస్థితి. కానీ సమూయేలు విషయంలో ఒక మాట ఉంటుంది, వాడు అక్కడనే మొక్కెను. యెహోవా మందిరం దగ్గర తీసుకపోయి నువ్వు ఇక్కడ ఉండాలా, నువ్వు యెహోవాకు ప్రతిష్ఠితుడు అంటే వెంటనే లోబడినాడు. లోబడి అక్కడనే వాడు మొక్కెను అంటే దేవునికి అప్పగించుకున్నాడు. ఆ చిన్న వయసులో లోబడే తత్వం ఎంత మంచి గుణం కదా. ఈ ఈ కాలం పిల్లలలో అస్సలు లోబడే మనస్తత్వం లేకుండా పోతుంది. పిల్లలలో చిన్న పిల్లల నుండి లోబడకపోతే పెద్దగైనాక ఎక్కడ లోబడతారు? లోబడేది నేర్చుకోవాలి. పిల్లలకి లో లోబడి ఎలా ఉండాలో వాళ్ళకి నేర్పించాలి. అప్పుడు అలా లోబడ్డము ఒక గుణం అయితే, మరి దేవుడి దగ్గర ప్రతిష్ఠించబడిన ఆ చిన్న బాలుడుగా ఉన్న సమూయేలు ఏలీకి చేదోడు వాదోడుగా ఉన్నాడు. అక్కడ పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఆ పెద్ద ఆయనకి మరి పెద్ద ఆయనకి సహాయం చేస్తూ పరిచర్య చేస్తున్నాడు. మందిరం మందిరంలో పని చేస్తూ పరిచర్య చేస్తూ ఉన్నాడు. పనిలో ఉన్నాడు, ఇంకా పక్క ధ్యాస ఏం లేదు. చిన్నవాడు చిన్నవాడు చిన్న పిల్లోడు. అసలు చిన్న పిల్లలు పని చేయమంటే చేస్తారా? కనీసం ఒక గ్లాసు నీళ్ళు అందిమంటే అందిస్తారా? వాళ్ళకే పెద్దోళ్ళు సేవలు చేస్తూ అంటారు. పన్నెండేళ్ళు పదహైదేళ్ళు డిగ్రీలు చదువుతున్నా కూడా వాళ్ళ వెనకాల పడి తినిపిస్తూ ఉంటారు. వాళ్ళతో పని పరిచర్య చేపించే తల్లిదండ్రిగా మీరు మార్చబడాలి. ఎప్పుడైతే ఈ యొక్క సమూయేలు చిన్నవాడైనప్పటికీ కూడా పని చేస్తున్నాడు, పక్క ధ్యాసలు లేవు, పని మీదనే ధ్యాస ఉంది, పరిచర్య మీదనే ధ్యాస ఉంది. చూసినాడు, మొదటిది లోబన్నారు లోబన్నాడు. రెండోదిగా పని చేస్తున్నాడు, పరిచర్య చేస్తున్నాడు. పిల్లలకు పని నేర్పించండి, పరిచర్య చేసే మనసు నేర్పించండి. పెద్దవాళ్ళు ఉంటే ఇంట్లో వాళ్ళకి పెద్దవాళ్ళకి వాళ్ళు వాళ్ళకి పిల్లలకి చెప్పి పెద్దవాళ్ళకి ఏదైనా సహాయం చేసేటట్టుగా ఏదైనా నీళ్ళు అందించటం, లేదంటే వాళ్ళకు ఏదైనా అవసరం ఉందంటే వెంటనే తెచ్చిచ్చటం, అలాంటివి అలవాటు చేయించినప్పుడు పిల్లల్లో ఆ లో ఆ మనసు వస్తుంది, ఆ ఆదుకునే మనసు వస్తుంది, సహాయం చేసే మనసు వస్తుంది, పెద్దలను గౌరవించే మనసు వస్తుంది. సేవకుల దగ్గర పరిచర్యకు పంపించండి. ఆ తర్వాత సేవకుల దగ్గర నేర్చుకుంటారు, దేవుని యందు భయం నేర్చుకుంటారు. సేవకులకు పరిచర్య చేస్తే దీవెన కూడా వస్తుంది, గొప్ప దీవెనలు పొందుకుంటారు. పిల్లలని సేవకుల దగ్గర కూడా కొన్ని రోజులు ఉంచేటట్టుగా కూడా మీరు నిర్ణయించుకోవాలి. గొప్ప దీవెన అది పిల్లలకి. దేవుని బిడ్డలారా, ఇలా సమూయేలును వాళ్ళమ్మ వదిలేసి ఉంచేసి వెళ్ళిపోయింది. ఈ రోజున మందిరానికి తీసుకురాలేరు, వాళ్ళలో లోబడే తత్వం తీసుకురాలేరు, వాళ్ళకి పని పరిచర్య దీవెన రాకుండానే చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులు నేర్పించాలి ఇవన్నీ. ఎందుకు ఇచ్చినాడు దేవుడు మీకు పిల్లల్ని? వాళ్ళని చూపించుకునికి అందరికీ కాదు. ఎందుకు ఇచ్చినాడు దేవుడు మిమ్మల్ని? ఎందుకు గార్డియన్గా పెట్టినాడు మిమ్మల్ని? ఎందుకు దేవుడు ఏంజల్స్గా వాళ్ళకు ఉంచినాడు అంటే, మీరు దేవుని యొక్క స్వభావాలు పిల్లల్లో నింపి వారిని ఆ విధంగానే నడిపించాలని. హల్లెలూయా.
అలా నేర్పించటం లేదు, అలా నడిపించటం లేదు. వాళ్ళని లోకంలో పాడు చేస్తూ ఉన్నారు. లోక సంబంధంగా వాళ్ళకి నేర్పిస్తున్నారు. లోకంలో వాటిని అన్నింటినీ వారు పొందుకుంటున్నారు. ఏది కూడా శోధ ఏది కూడా దేవునిది లేదు, కానీ అన్ని శోధకుని యొక్క లక్షణాలతోనే నింపబడుతున్నారు. సమూయేలు లోబడినాడు, దేవునికి అప్పగించుకున్నాడు, పరిచర్య చేస్తున్నాడు. అప్పుడు దేవుడు పిలిచాడు. అందరినీ సోమరిపోతులను, నిద్రపోతులను, తిండిపోతులను దేవుడు పిలుస్తాడు. పని చేసేటోళ్ళనే దేవుడు పిలుస్తాడు. గొప్ప దేవుడు మన దేవుడు. మన దేవునికి పని చేసేటోళ్ళు కావాలి, పనికి మాలినోళ్ళు కాదు. పనికి మాలినోళ్ళ గుణంలోనైనా పని చేసే గుణం, తగ్గింపు గుణం ఉంటే వెంటనే పిలుచుకుంటాడు ఆయన. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే పని చేస్తున్నాడో, పరిచర్య చేస్తున్నాడో, సమూయేలును ఆయన చిన్న పిల్లోని పిలుస్తూ ఉన్నాడు. పిలిచిన వెంటనే ఎంత బాగా దేవునికి మరి చెవిచ్చి ఆలకిస్తున్నాడు నీ దాసుడు సెలవిమో. ఎంత చక్కగా నిద్రమత్తు వేసుకొని ఉంటారు. మరి మీ పిల్లలు దేవుని దగ్గర మరి అలాగ ప్రార్థన చేస్తున్నారో లేదో తెలియదు. మీ పిల్లలు ఎలా ప్రార్థన చేస్తున్నారు? మీ పిల్లలు రాత్రి వేకువజామున ప్రార్థనలో ఉంటున్నారా? వాక్యం చదువుకుంటున్నారా? చూడండి, దేవుడు వచ్చి మా పిలిచేటట్టుగా పిల్లల మనస్తత్వం ఉంటే ఎంత బాగుంటుందో కదా. దేవుడే వచ్చి వాళ్ళని పిలిస్తే పిల్లలు కూడా దేవునికి లోబడితే ఎంత బాగుంటుంది. అటువంటి కుటుంబాలు, అటువంటి పిల్లలు, అటువంటి తల్లిదండ్రిని దేవుడు విడిచిపెట్టడు. దేవుని బిడ్డలారా, అలాగా సమూయేలుని పిలవటం, తర్వాత సమూయేలు అక్కడ సేవ చేయటము, ప్రవక్తగా, న్యాయాధిపతిగా ఆ విధంగా ఆయన సేవ చేయటము, తర్వాత రాజులను అభిషేకించటము, సౌలును మొట్టమొదటి రాజుగా సౌలును ఇజ్రాయెల్ పైన అభిషేకించటం, సౌలు మరి వ్యతిరేకంగా దేవునికి వ్యతిరేకంగా చేయటం, దేవుడు యొక్క మాట వినకుండా మాట వినకుండా సౌలు దేవునికి వ్యతిరేకంగా చేస్తూ ఉన్నప్పుడు మరి సమూయేలు చాలా బాధపడతాడు. ఆ యొక్క అమాలేకు రాజును చంపమని చెప్తే అతని అతని ఊర్లో నుండి ఆ ఏవి కూడా తీసుకొని రావద్దంటే గొర్రెలు గొడ్లు తెచ్చుకుంటాడు, మంచి మంచివి నీ దేవునికి ఎన్నిక అంటాడు. ఒకప్పుడు ఎన్నిక లేని వాడు సౌలు. అయినప్పటికీ కొంచెం పెరిగేసరికి, స్థాయి పెరిగేసరికి, రాజు అయ్యేసరికి సమూయేలు సమూయేలు లెక్క చేయకుండా మాట్లాడుతున్నాడు. నీ దేవుడు అంటున్నాడు. సరే, నా దేవునికి ఇట్లాంటివే అని ఆయన కూడా అనుకుంటాడు. నా దేవుడు ఎంత శ్రేష్ఠుడు, నా దేవుడు ఎంత పరిశుద్ధుడు, నా దేవుడు ఇట్లాంటి సొమ్ము తీసుకుంటాడు అనుకున్నావా? ఎంత గద్దించినా సౌలు వినలే. పైగా అగాగు అనేటువంటి రాజు, అమాలేకు రాజును సజీవంగా పెడితే తీసుకురమ్మని చెప్పి సౌ సౌలు చంపకపోతే సమూయేలు కత్తి తీసుకొని అగాగును తుత్తునీలుగా నరికి పారేస్తాడు.
అప్పటి నుంచి సౌలు దగ్గరికి సౌలు సమూయేలు దగ్గరికి రాలేదు, సమూయేలు సౌలు దగ్గరికి కూడా వెళ్లకుండా ఉండిపోతాడు. దేవుని మాట విననోళ్ళ దగ్గరికి ప్రవక్తలు వెళ్ళలేరు, ఇంకా దైవ సేవకులు వెళ్ళలేరు. మాట వినే వాళ్ళ దగ్గరికి ఏదైనా దేవుని వాక్కు పోతుంది, దేవుని సేవకులు పోతారు. మాట విననోళ్ళ దగ్గరికి దేవుడు ఎందుకు పోతాడు, దేవుని సేవకులు ఎందుకు పోతారు? అసలు మనం దేవుని కొరకు బ్రతకడం, మనం దేవుని సేవకుల మాట వినడమే కదా కావాల్సింది. మరి ఎందుకు ఉన్నాము ఈ లోకంలో? అందుకే కదా ఎంతసేపు ఉన్న మన మన మనమేమనుకుంటున్నామో అది జరిగేటట్టుగా కాదు, మనమేమనుకుంటున్నామో అది దేవుడు చేసేటట్టుగా కాదు. మన దేవునితో ఉండాల్సింది ఆయన ఏమనుకుంటున్నాడో, ఆయన ఏం చేయ చేయాలంటున్నాడో, ఆయన ఏం చేపియాలని నీతో అనుకుంటున్నాడో అవన్నీ నువ్వు లోబడి చేయాలి. అందుకోసమే మనము ఈ లోకంలోకి వచ్చినాము. ఈ లోకంలో ఆయనకు సాక్షులుగా బతకాలి. అన్ని ఆటంకాలు వస్తాయి, కానీ జయించాలి, ఎదు ఎదురు తిరిగి నిలబడాలి, ఆ ధైర్యం ఉండాలి, ఆ ప్రార్థనా జీవితం, పరిశుద్ధ బతుకు ఉండాలి. సమూయేలు బాధపడతాడు సౌలు విషయంలో. అప్పుడు దేవుడు అంటాడు, నువ్వు ఇంకా ఎన్నాళ్ళు బాధపడతావు ఏంటి? సౌలు ఒక్కడేనా నాకు ఉండేది? నువ్వు ఆ యొక్క తైలం నింపుకొని, కొమ్ములు తైలం నింపుకొని ఎల్లు, యెషై కుమారులు నేను ఒకరిని ఏర్పాటు చేసుకున్నా అని చెప్తే సమూయేలు వెళ్ళి అక్కడ అతనికి ఎనిమిది మంది కుమారులు ఉంటాయి, అందరినీ అయిపోతారు. ఇంకా చిట్ట చివరి వాడు లేడే అని అంటే వాడు గొర్రెలు కాసుకుంటున్నాడు అరణ్యంలో, లేదు పిలిపించు. అందరినీ వద్దన్నాడు దేవుడు. హైటు, వెయిట్, జాబు, ఆర్మీ అన్నిలో ఉన్నారు, కానీ వద్దన్నాడు దేవుడు. దేవుడికి కావాల్సింది హైటు వెయిట్ కాదు, ఉద్యోగంలో ఉన్నోళ్ళు, ట్రైనింగ్ అయినోళ్ళు, ఇంకా జ్ఞానం ఉన్నోళ్ళు వాళ్ళు కాదు కావాల్సింది దేవునికి. దేవుణ్ణి స్తుతించే వాళ్ళు కావాలా. హల్లెలూయా. స్తుతిస్తున్నావా రోజు? దేవుణ్ణి స్తుతిస్తున్నావా? దేవుణ్ణి స్తుతించు, నీ స్థితి మారుస్తాడు దేవుడు. అట్లని గొప్ప స్థితులలోకి పోవాలనే స్తుతించాకు, ప్రభు నీ దగ్గరికే వస్తాడు. అది స్తుతి అంటే. ప్రభు నీతోనే ఉంటాడు, అది స్తుతి అంటే. ఆయన ఉంటే చాలు అనేటువంటి మనసుతో స్తుతిస్తే వచ్చే నెమ్మది, వచ్చే దీవెన, వచ్చే అటువంటి ఆ యొక్క ఆ పాదాల దగ్గర కన్నీరు విడిచే కృపను పొందుకుంటావు, ఆ గొప్ప దీవెన పొందుకుంటావు. ఆ దేవాది దేవుడు నిన్ను చూసి నీ దగ్గరికి వస్తే అంతకంటే భాగ్యమేముంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు గొర్రెల కాపరిగా అరణ్యంలో ఉంటే పిలిపించి దా సమూయేలు అక్కడ ఉండి మరి దావీదు వస్తేనే వెంటనే ఇతడే దేవు దేవుడు అంటాడు, ఇతడే నేను ఏర్పరచుకున్నవాడు రాజుగా సౌలు తర్వాత వెంటనే అభిషేకిస్తాడు. ఎన్నిక లేని వాళ్ళని దేవుడు ఎన్నుకుంటాడు. కానీ ఆ ఎన్నిక ఎన్నుకున్న తర్వాత నీ జీవితము లోబడే జీవితం ఉండాల. గర్వము అహంకారం ఉన్నప్పుడు మరి తిరిగి తొలగించేవాడు కూడా ఆయనే. ఎట్లా ఎన్నుకుంటాడో వ్యతిరేకంగా తిరిగితే అట్లే దించేస్తాడు. ఎందుకంటే ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మన లైఫ్ ఎంత నీటి బుడగలాంటి బతుకులు, ఇంతలో కనపడి అంతలో మాయమయ్యే బతుకు. ప్రభు కొరకు బ్రతకాలి, ప్రభువుని సంతోషపరచాలి, ప్రభు చిత్తం నెరవేర్చాలి.
ఆ విధంగా బ్రతకాలి ప్రియ దేవుని బిడ్డ. సమూయేలు ఆ విధంగా అభిషేకిస్తాడు. ఆ విధంగా సమూయేలు దావీదును దావీదును అభిషేకించి తను అలాగా వెళ్ళిపోయి ఆ తర్వాత ఆయన పరిచర్య చేస్తూ ఆయన చనిపోవటం జరుగుతుంది. అప్పుడు దావీదు గారు కూడా వెళ్ళి విలపించి మరి ఆ తర్వాత ఆయనను భూస్థాపన చేయటము అవన్నీ కూడా చేస్తారు. సమూయేలు ఈ విధంగా ఇశ్రాయేల్ మధ్యలో న్యాయాధిపతిగా, ప్రవక్తగా, యాజకుడుగా మూడు బాధ్యతలు నెరవేర్చి ఆయన ఆయన జీవితము దేవుని కొరకు అర్పించుకొని ముగించుకుంటాడు. సమూయేలు గురించి మనం ఎన్నో నేర్చుకోవాలి. అవన్నీ కూడా పాటిస్తూ దేవుని కొరకు లోకం వదిలేసి, బంధాలు బాంధవ్యాలని కూడా వదిలేసి, సంపాదన ఆస్తులు పాస్తులు అనేవి కూడా వదిలేసి, భయమును కూడా వదిలేయాలి. రాజుల దగ్గరైనా భయపడలేదు సమూయేలు. దేవుడు చెప్ చెప్పమన్న మాట చెప్పి సౌలును గద్దించినాడు. అలా నిలబడే ధైర్యం కూడా పొందుకొని ప్రభు కొరకు ఈ లోకంలో సాక్షులుగా బ్రతుకుదురుగాక. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. రాక కొరకై దేవుని యొక్క రాక కొరకై మిమ్మల్ని అందరినీ దేవుడు సిద్ధపరచునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలనైనా విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు దయచండి, క్షేమం దయచండి, బలపరచండి. సమూయేలు ప్రవక్తగా, న్యాయాధిపతిగానైనా, యాజకుడుగా నీ సన్నిధిలోనైనా ఎంతో నమ్మకంగా, ఎంతో బాధ్యతగా లోబడి నీ సన్నిధిలో చేసినాడు. అటువంటి మనసు, అటువంటి స్వభావము ప్రతి విన్నవారికి అందరూ దయచేయమని, క్షేమము దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.